అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు లడ్డు చేస్తున్నాను. ఇది హెల్త్కు చాలా మంచిది. రోజు ఒకటి తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా పల్లీలు ఒక కప్పు తీసుకొని వేగించుకోవాలి. అలాగే నువ్వులు, పల్లీలు నువ్వులు ఈక్వల్గా తీసుకొని హాఫ్ కప్పు రాగులు తీసుకున్నాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడు వచ్చేస్తుంది కదా, మాడు వాసన వస్తుంది. అలాగే హాఫ్ కప్పు పెసాలు తీసుకున్నాను. మినపప్పు కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి వీటన్నింటిని. అలాగే నాలుగైదు ఇలాచీలు తీసుకున్నాను. రాగులు, మినుములు, పెసాలు ఇవి ఎక్కువ పౌడర్ కావడానికి టైం పడుతుంది కదా, అందుకనే వాటిని ఫస్ట్ పౌడర్ చేసుకున్నాను. తర్వాత పల్లీలు, నువ్వులు, ఇందులో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కాబట్టి పొడి పొడిగా చేసుకున్నాను. వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలిసేలా కలుపుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడినట్టు షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే టూ కప్స్ వేసాను.
బెల్లం.
మొత్తం పౌడర్లో కలిసేలా కలుపుకొని మిక్సీ పట్టుకొని లడ్డూలు చుట్టుకోవాలి అంతే.
వీడియో
నచ్చితే లైక్ చేయండి.